రైతులను ఆదుకునేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముందుంటారని రాష్ట్ర మంత్రి టీజీ భరత్ అన్నారు. కర్నూలు వ్యవసాయ మార్కెట్లో మార్క్ఫెడ్ ద్వారా ఉల్లి కొనుగోలును మంత్రి ప్రారంభించారు. ఉల్లి ధరలు మార్కెట్లో పడిపోవడంతో వ్యాపారులు కొనుగోలు చేయని పరిస్థితి నెలకొంది. ఈ పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అండగా ఉండేందుకు ఉల్లి కొనుగోలు ప్రారంభించిందని మంత్రి తెలిపారు. రైతులు గ్రేడింగ్ చేసి ఉల్లిని మార్కెట్కు తీసుకొని రావాలని టీజీ భరత్ కోరారు. 1200 రూపాయలతో కొనుగోలు చేయడం వల్ల రైతులు తీవ్రంగా నష్టపోకుండా వారికి కొంత ఉపశమనం కలుగుతుందన్నారు. కర్నూలులో కొనుగోలు చేసిన ఉల్లిని రాష్ట్ర వ్యాప్తంగా సరఫరా చేస్తామని మంత్రి తెలిపారు.
పంటని ఇక్కడ ఎవరు కొనేవాళ్ళు లేకుండా పరిస్థితి ఉండింది. ఇమీడియట్గా సెక్రటరీ గారు, మా చైర్మన్, వైస్ చైర్మన్ గారు వీళ్ళందరూ కూడా దృష్టికి తీసుకొని రావడము, సార్ ఇది రైతులు చాలా నష్టపోతున్నారు, చాలా బాధల్లో ఉన్నారు అని చెప్తే ఇమీడియట్గా ముఖ్యమంత్రి గారికి తీసుకోపోవడము, సమాచారం, సబ్జెక్ట్ ఏమనేది అంత డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. ప్రీవియస్గా మన ప్రభుత్వంలో అంటే 2000 నుంచి 14లో ఉన్నప్పుడు అప్పుడు ఒక 600కి పెట్టి కొనడం జరిగింది 100 కేజీలు. ఆ తర్వాత ఇంకోసారి 700 రూపాయలకేమో కొనడం జరిగింది. ఇట్లా రైతులకి నష్టం వచ్చినప్పుడు ఈసారి స్టడీ చేసి 1200 రూపాయలు అంటే మార్కెట్ కన్నా తక్కువ ఉండేదానికన్నా ఎక్కువ పెట్టి కొనడం జరిగింది. మార్కెట్లో చాలా తక్కువ ఉంది, 600 700 రూపాయలకే ఉందన్నమాట. మనం 1200 రూపాయలకి కొనడం రైతులకి ఎక్కడ నష్టపోరాదనే ఉద్దేశంతో చంద్రబాబు గారు ఫస్ట్ మన కర్నూలు మార్కెట్ యార్డ్కి ఇమీడియట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడము, ప్రతి ఒక్కరు కూడా రైతులకు వచ్చే వాళ్ళందరూ కూడా సేల్ చేసుకొని అట్లీస్ట్ తీవ్రంగా నష్టపోకుండా, కొంతమంది కొంత నష్టం ఉంటుంది, లేకపోతే ఇంకా ఎక్కువ నష్టపోతే వాళ్ళు పెట్టుబడులు పెట్టిండేదంతా జీరో వచ్చిందంటే చాలా కష్టాల్లో పోతుండ్రి.
మా ప్రభుత్వంలోనే ఇట్లాంటివన్నీ అయ్యేదానికి పరిస్థితి అని ఓన్లీ లీడర్ లైక్ చంద్రబాబు గారు ఉంటేనే ఇట్లాంటివి సాధ్యం. అది అందరూ గమనించాలా. లేకపోతే ఇష్యూ ఇట్లాంటి ఉంది మన రాష్ట్రంలో, మన కర్నూలు మార్కెట్ యార్డ్కే ఇది ఇవ్వడం అనమాట ఈ ఫెసిలిటీ. ఇప్పుడు ఇక్కడి నుంచి త్రూ అవుట్ స్టేట్కి కూడా ఇక్కడ మార్క్ఫెడ్ నుంచి కొనడం, సప్లై చేసేదానికి రైతు బజార్లకు స్టేట్ వైడ్ ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. సో ఎప్పుడు ఏదన్నా ఉన్నా ఫార్మర్స్కి, రైతులకి కానీ ఎక్కడైనా తీవ్రంగా నష్టపోయేది ఉందంటే ముందుకు వచ్చి ఆదుకునే దాంట్లో మా చంద్రబాబు గారు, ముఖ్యమంత్రి గారు ఫస్ట్ ఉంటారు. అది అందరూ కూడా గమనించాలా. ఎప్పుడైనా ఏమన్నా ఉన్నా ఇప్పుడు కూడా చూస్తే ఈ మధ్యలో నీళ్లు కూడా తీసుకోపోయేదానికి కుప్పంకి తీసుకోపోయేది, ఇట్లాంటివన్నీ వేరియస్ ప్రాజెక్ట్స్ కానీ అన్నీ ఆలోచించి చేసేదానికి ఓన్లీ లీడర్ లైక్ చంద్రబాబు గారే పాసిబుల్ అండి. జస్ట్ మీరు చూస్తే 3 డేస్లో మాకు సబ్జెక్ట్ రావడం, ఇమీడియట్గా డెసిషన్ ఇవ్వడం, ఇమీడియట్గా మార్కెట్ ఫెడ్ వాళ్ళు ఈరోజు ముందుకు వచ్చి పర్చేస్ చేయడం. So this is only possible Chandrababu గారు అండ్ ఎన్డీఏ ప్రభుత్వం అండి. Thank you.